ఎన్ని ఇంచులు?
275 నుండి 80 మధ్యలో 3-4 ఇంచులు ఉంటాయి. టచ్ అయింది, ఆగింది బిట్టు బోర్ బండి ఇదైంది, అయిపోయింది.
బోర్ బండి అయిపోయింది. నేను నీకేం చెప్పిన? వద్దు, నువ్వు 350 350 వరకు చూపిస్తుంది, నువ్వు ఆపకని చెప్పినా లేదా?
వీడియోలు పెట్టినట్టు నీకు రెండు. ఆ పాప కన్నందుకు నేను డుగ్గుడుగ్గుండే చేస్తే నీకు ఇంకా నేను కూడా ధైర్యం చేస్తే లాస్ట్
నువ్వు అంటున్నావు, నువ్వు ఫస్ట్ నుంచి 200 కాంచి నువ్వు డుగుడుగా అంటున్నావు, ఆపుందా ఆపుందా అంటున్నావు. కానీ నేను నీకు ఎందుకు చెప్తున్నా, నీకు మ్యాప్ మళ్ళీ పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేసిన అన్నా, నీకు బ్లూ బ్లూ కలర్ ఏడ కనబడుతుంది, ఆ బ్లూ కలర్ వరకు నువ్వు ఓ అని నీకు ఎందుకు చెప్పిన?
అదే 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 అన్న. గడ్డి కట్టలు కొనవుతున్నాడు, కేసింగ్ కూడా ఆగదన్నా, కేసింగ్ లావు చేయాలంటున్నాడు. చెప్పాలి ఒకసారి అన్నా.
Welcome to Sri Lakshmi ground water detectors.
మీ పేరు చెప్పున్నా.
నా పేరు కోట్ల వెంకటరెడ్డి,
వెంకటరెడ్డి. ఏ ఊరు?
గోబంపల్లి విలేజ్, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ డిస్టిక్.
మామూలు డిస్టిక్. ఇప్పుడు ఎన్ని ఎకరాల సర్వే చేసినాం?
నాది 10 ఎకరాల పొలంలో సర్వే చేయడం జరిగింది ఈరోజు.
ఇప్పుడు మనం చేసిన వరకు ఎంత ఉండొచ్చు పొలం?
మాకు మనం చేసినక్కడికి ఇంచు ఎకరాన్నర 2 ఎకరాలకు ఉంటుంది.
2 ఎకరాలు, రెండు రెండు చిల్లర ఉంది అంతే. అందులో ఎన్ని దగ్గర స్కాన్ చేసినాం?
మనం ఇంచుమించు 4 తోల స్నానం చేసిన, స్కాన్ చేస్తే 11 పాయింట్లు చూడడం జరిగింది.
స్కాన్ చేసినాం. ఎన్ని పాయింట్లు పెట్టినాం? పెట్టినాం.
క్లారిటీ 11 పాయింట్లు వెళ్ళినాయి.
4 తోన స్కానింగ్లో 11 పాయింట్లు మనకు మంచిగా అనిపించి పెట్టినాము.
మంచిగా
అందుట్లో ఇంకా ఏది బాగుంది, గ్యాప్లు ఎన్ని ఫీట్ల డెప్త్ ఎట్లెట్లుంది దాని రిపోర్ట్ అనేది మళ్ళీ ఫైనల్ రిపోర్టు ఒక 1-2 డేస్లో ఇస్తా.
ఏది వేసుకుంటే బాగుంటుంది ఇచ్చేస్తాం.
ఇప్పుడు మొన్న ఈ రీసెంట్గానే 2 బోర్లు ఫెయిల్ అయినాయి. ఇక్కడ ఎన్నెన్ని ఫీట్లు వేసినారు అవి?
2 బోర్లు, ఒకటి 200 వేసినాం, ఒకటి 160 వేసినాం.
200, 160. మన అంకులే చూపించి టెంకాయ చూపించిన, వేరే వాళ్ళు కూడా వచ్చారు.
అంతా వచ్చారు వేరే వేరే వాళ్ళు అందరు కలిసి చూపి టెంకాయలు అంతా చూపించారు.
అదే అదే రెండు ఫెయిల్ అయినందుకు మళ్ళీ ఒకసారి చూసి ఈసారి చేద్దాము ఏదైనా ప్రయోగం అన్నట్టు పిలిపించిండ్రు.
టెంకాయ బయట చేద్దామన్నా.
సరే అన్న, మనం మంచి రిపోర్ట్ ఇద్దాం, మంచిగా చూసి ఇస్తా. మనకు వేసుకునేటప్పుడు మాత్రం చెప్పిన డెప్త్ వేయాలి.
Okay right,
మనకు వీడియో పెడతా ఉండాలి మధ్యలో, దాన్ని బట్టి వచ్చే రాయి స్వభావాన్ని బట్టి గ్యాప్ని బట్టి డెప్త్ ఫైనల్ చేస్తా.
okay okay
ఇప్పుడు అందాజా డెప్త్ ఒకటి చెప్తా, దాని తర్వాత అది మనం వేసేటప్పుడు నీళ్ళు అనుకున్న టైం కన్నా ముందే వస్తే కొంచెం ఎక్కువ లేదా తక్కువ చేస్తా అంతే.
అదే
సరేనా?
Okay right.
ఈ రైతు మమ్మల్ని సంప్రదించి బోర్ వేసుకుందామని అనుకొని వేరే వాళ్ళు మంచి చూస్తారని చెప్పేసి టెంకాయలతోన పిలిపించుకొని వేయించుకొని 2 బోర్లు ఫెయిల్ అయ్యాయి. 70-80 వేలు లాస్ అయిన తర్వాత మళ్ళీ మనకు ఫోన్ చేసి, అన్నంగా మీరు రావాలి, మీరు వచ్చే మనకు పాయింట్ పెట్టాలి అని చెప్పి మనల్ని పిలిపించుకున్నాడు. వాళ్ళ సైడు 200 to 220 అంతే వేస్తారు, లోపల రావని 200 తర్వాత నుండి నల్ల బండి వచ్చింది ఆపేయాలా ఆపేయాలని అడిగితే మనం చెప్పాం. మళ్ళీ క్లియర్గా మ్యాప్ పెట్టి, అన్నా ఇదిగో ఇదిగో ఇలా ఉంది, ఇక్కడ వరకు వెయ్యాలి, మీరు 300 నుంచి 350 వరకు వేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా వెయ్యండి అని చెప్పి అతన్ని మరీ మనం బలవంతంగా కంపల్సరీ మీరు వేయాల్సిందే అని చెప్పి వేయించాము. 275 నుంచి 80 మధ్యలో 4 ఇంచుల వరకు నీళ్ళు వచ్చాయి.
మన దగ్గర సైంటిఫిక్గా ఒక ప్రూఫ్ ఉంది కాబట్టి ఆ ప్రూఫ్ వల్ల మనం మాట్లాడగలుగుతున్నాము. అంత డెప్త్లలో కూడా రైతులకు 3 ఇంచులు, 4 ఇంచులు, 2.5 ఇంచుల నీళ్లు ఇవ్వగలుగుతున్నాము. ఒక్క దగ్గర వస్తే బై లక్లో రావచ్చేమో అనుకోవచ్చు, 2 దగ్గర, 3 దగ్గర. కానీ ఇన్ని చోట్లలో ఇంత డెప్త్లలో ఇన్నిన్ని ఇంచుల నీళ్లు, 3 ఇంచులు, 4 ఇంచుల నీళ్ళు ఇస్తున్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకొని technology ని వాడుకోండి. అక్కడక్కడ ఖాళీ గ్యాపులు రావడం సహజం. ఆ పొలం స్వభావాన్ని బట్టి, అక్కడ ఉన్న రాతి స్వభావాన్ని బట్టి, నీళ్ళు ఇంకే రీఛార్జ్ స్వభావాన్ని బట్టి అక్కడక్కడ ఖాళీ గ్యాప్లు అనేవి వస్తుంటాయి. కానీ 1-2 ఫెయిల్యూర్స్ కోసము ఈ technology ని వాడుకోకుండా అనవసరంగా డబ్బులు బోర్లు వేసుకొని డబ్బులు వేస్ట్ చేసుకోకండి. ప్రాపర్గా మంచి మిషన్లు తీసుకొచ్చి మంచి ఓపికతో చేసే సక్సెస్ రేట్ ఉన్న వాళ్ళను పిలిపించుకొని మంచిగా సర్వే చేసుకొని బోర్లు వేసుకోండి. దానివల్ల కరెక్ట్ డెప్త్ తెలుస్తుంది, డబ్బులు వృధా కావు.
నీకు పెట్టినా చూడన్నా హలో,
270, 278 ఎన్ని ఇంచులు?
275 నుండి 80 మధ్యలో 3-4 ఇంచులు ఉంటాయి. టచ్ అయింది, ఆగింది బిట్టు బోర్ బండి ఇదైంది, ఆగిపోయింది.
4 బండి అయిపోయింది. నేను నీకేం చెప్పిన?
వీడియోలు పెట్టినా చూడు నీకు రెండు.
నువ్వు 350 వరకు చూపిస్తుంది, నువ్వు ఆపకని చెప్పిందా లేదా?
ఆ పాప కన్నందుకు నేను డుగ్గుడుగ్గుండే చేస్తే నీకు ఇంకా నేను కూడా ధైర్యం తెచ్చుకుని లాస్ట్.
నువ్వు అంటున్నావు, నువ్వు ఫస్ట్ నుంచి 200 కాంచి నువ్వు డుగుడుగు అంటున్నావు, ఆపుందా ఆపుందా అంటున్నావు. కానీ నేను నీకు ఎందుకు చెప్తున్నా, నీకు మ్యాప్ మళ్ళీ పెట్టి మరీ ఎక్స్ప్లెయిన్ చేసిన. అన్నా నీకు బ్లూ కలర్ ఏడ కనబడుతుంది, ఆ బ్లూ కలర్ వరకు నువ్వు పో అని నీకు ఎందుకు చెప్పిన?
అదే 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 అన్న గడ్డి కట్టలు కొనవుతున్నాడు, కేసింగ్ కూడా ఆగదన్నా, కేసింగ్ లావు చేయాలంటున్నాడు. చెప్పాలి చెప్పాలి అన్నా.
ఎట్లా ఉంది ఇప్పుడు సర్వేది రిపోర్టు?
బండి అయిపోయింది, బండి ఆగింది, కేసింగ్కు టచ్ ఉన్నాడు.
నేను అందుకే అప్పటి నుంచి నీకు కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, నీవు పో 350 వరకు పో అని చెప్తున్నా.
ఇంక ఇప్పుడు అంతే 200 200 300 కాడికి 310 20 ఆపుతా ఇంకా.
చూద్దాం చూద్దాం నీవు జరా, ఎందుకంటే కేజీ మళ్ళా ఈ నీళ్ళు కొంచెం కిందికి పోకపోతే మళ్ళీ నీళ్ళు కిందికి పోవాలి, దుంకనికి గ్యాప్ లేకుంటుంది. నీళ్ళు వస్తుంది కదా, ఇంకొక పోదాం బండి పోదాం. కానీ
270 అంటే 70 80 అంటే 20 50 కొట్టి ఇస్తా ఇంక ఇడికెళ్ళి.
270 అంటే 330 అన్నా కొట్టు,
330 కొడతా.
ఎందుకంటే కింద మళ్ళీ మోటార్కు కింద గ్యాప్ ఉండాలి, నీ దింపిన మోటార్కు కిందికి మళ్ళీ 30 ఫీట్లన్నా గ్యాప్ ఉండాలి.
కొడతా 330 340 కాడికి కొడతా.
340 50 రౌండ్ ఫిగర్ అనుకో, ఒక 30 ఫీట్లు గ్యాప్ ఉన్నా నీకు మోటార్ ఆగకుండా మంచిగా కొడుతుంది.
ఇంకోటి ఎత్తున్నా, ఇంకోటి అతల్ది
నీకేం చెప్పిన, రెండు కంపల్సరీ వేసుకో అని చెప్పలే.
అతలు కూడా పెడితే అయిపోయిందాడు.
నువ్వు నా మిషన్ల గురించి తెలిసి కూడా మొన్న నిన్న నువ్వు నన్ను అడగకుండా 2 బోర్లు వేసుకున్నావు.
డబ్బులు లేపుకున్నా ఎంత మా సడ్డకు తినప్ప
కానీ రాత్రి రాత్రికి నువ్వు ఎవరి మాటలో విని నువ్వు టెంకాయతో తీసుకొచ్చుకుంటివి, 2 బోర్లు వేస్ట్ చేసుకుంటే 70,000 వేస్ట్ చేసుకుంటివి.
అందుకే 70,000 పోతే పోవాలని నేను తోలుకొచ్చిన పోయిన రాని ఆలోచన. ఇంక టెంకాయలు నమ్మగేలు
నువ్వు నీకు మిషన్లో నేను చూస్తాను, నువ్వు తెలిసి కూడా నువ్వు ఆ మిస్టేక్ చూస్తే, నువ్వు చదువుకున్నావు, నువ్వు తెలిసి కూడా ఆ మిస్టేక్ చేస్తావనా?
నేను కాదు, మా చుట్టాలు మా వాళ్ళు ఉండి సరే టెంకాయ మంచిగా చూస్తుంది కదా మంచిగా చూస్తుంది, నాకు నమ్మకం లేదు. అయినా ఇంకా వాళ్ళు పొలం మాట ఏంటి, పొలం మా వాళ్ళది కదా, మా సొంత కొన్నారు అది.
వేరే వాళ్ళు. అదే అదే
ఇప్పుడు నేను ఇనలేను, వాళ్ళకి తెలియకుండా నేను దొరికొచ్చిన.
అదే అదే
సక్సెస్, మంచి సక్సెస్.
అంతే చాలు. ఇంకోటి కూడా ఉంది, అది కూడా నీకు చూపిస్తా. చూపించే నేను ఏమని చెప్తా, ఎట్లా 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 ఎట్లా.
ఇది అయిపోయినా అది కూడా పెడతాను. ఊకే బోర్ బండి మళ్ళీ మళ్ళీ వస్తుంది పోతుంది, పోతే 1 లక్ష రూపాయలు అవుతాయి ఊకే.
నేను ఆ రోజు చెప్పలే, ఒకటి పోయినా సరే అన్న నువ్వైతే రెండు వేయాలి కంపల్సరీ వేయాల్సి వస్తుంది అని చెప్పలే.
రెండేస్తా, రెండోది కూడా వేస్తా,
అది అది ఉత్తగా పోయినా సరే కానీ నేను చెప్పి నాకు మిషన్ చూపించినట్లు నేను చెప్తా, నువ్వైతే వేసే కాడికి వేయి.
వాస్తవం వేస్తా వేస్తా వేస్తా, అది కూడా పెట్టేస్తాను. అన్న వీడియోలు పెట్టేస్తారు రెండు నీకు.
సరే సరే అన్న సరే.
ఇప్పుడు మళ్ళీ బండి స్టార్ట్ అయినాక మళ్ళీ పెట్టిస్తా,
పెట్టు, వాడు బండోడు బిట్టు తిరగకుండా సరే వాడిని ఏమన్నా చేసి 350 వరకు వేపి.
కొట్టిస్తా. ఇప్పుడు బేరుకుంటున్నా కేసింగ్ ఇది ఏమవుతుంది అన్నా, నీళ్ళు ఇంతగానో వచ్చినా అంటున్నాను.
నీవైతే ఏపి, నువ్వు ఇవన్నీ నాకు, ఎందుకంటే మోటార్ రాని, మోటార్ ఉంటే మోటార్ నీళ్ళు అందుకోదు, బయటికి తోడుతుంటే అందరూ మోటార్కు ఈ కొడుతున్న మళ్ళీ ఆపి ఆపి కొడుతుంది.
కొట్టి పోడు నీళ్ళు పడ్డాక ఫీటు కూడా కొట్టలేదు, లోపలికి కచ్చి అయిపోయింది. ఇంకా బస్సు ఉంది, అయిపోయింది, అయిపోయింది, బండి అయిపోయింది.
ఇప్పుడు దానిలో కూడా 4 ఇంచుల నీళ్ళు వచ్చింది, ఇప్పుడు మోటార్ ఆపి కొడుతుంది అట్లయ్యే.
ఏ మనదేం లేదు కుర్రం లోపల.
7.5 4 ఇంచులని 7.5 మోటార్ తెచ్చిండు, ఇప్పుడు ఆపి ఆపి కొడుతుంది అది నీళ్ళు అందక సరిగా.
మా ఏరియాలో కూడా ఇంత లోపల నీళ్ళు లేవని మనవి.
నేను నీకేం చెప్పినా, నువ్వు నీకు ఎన్ని రోజులు అయినా నేను ఫోన్ చేయబట్టి ఏమైనా బోర్ వేసుకుంటలేవు నువ్వు, ఎక్కడ నువ్వు ఏమైనా బోర్ వేసుకుంటలేవు అని.
నా పండు రాక రాక 15 రోజులకి ఇది ఏం పని చేస్తాను, బండి ఏమని తిరుగుతున్నా. ఇవాళ వచ్చింది బండి, ఇవాళ పొలిటికల్ పెట్టబడ్డా.
ఇంక నీ గోపన్పల్లి హిస్టరీలోనే ఇంక నీకు అంత లోతులా అన్ని నీళ్ళు అంటే ఇంక నీదేనే.
రికార్డు రికార్డు. సరే సరేనా, వీడియోలు పెట్టిస్తాను.
సరే, అది ఎవరి పొలం పేరు, ఆ పొలం పేరు రైతు పేరు ఏమో ఉండేగా
చిన్నారెడ్డి మనమ్మ,
ఇప్పుడు కానీ నీవు చెప్పినావు ఆ రోజు వీడియోలో నీవే మాట్లాడుతీవా?
నేనే మాట్లాడినా.
గోపన్పల్లి విలేజ్, దేవరకద్ర మండలం, మహబూబ్నగర్ జిల్లా.
మహబూబ్నగర్ జిల్లా.
2 పాయింట్లు ఇచ్చి వచ్చిన, రెండిట్లో ఒకటి first point grand success.
Okay, ఏమన్నా మళ్ళీ గడ్డి కావాలా?
సరే అన్న.
గడ్డి.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
దాటి ఉరకలు వేసే ఏ నదికైనా తెలిసిందా తనలో ఈ ఉరవడి పెంచిన తొలి చినుకేదంటే? సిరిపై రై ఎగిరే వరకు చేనుకు మాత్రం తెలిసిందా తనలో కనిపించే కళలకు తొలి పిల్పేదంటే?
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే, అణు అణువును మీటే మమతల మౌనం పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే, మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.